వాళ్ళు కూడా వ్యతిరేకించరు, సంపూర్ణంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తారు.
హ్మ్. హ్మ్.
లోపల కడుపు మంట ఉంటే వెళ్ళి అద్దం ముందు కూర్చుని మాట్లాడుకోవడమే, అంతకుమించి ఏమీ లేదు, అంతకుమించి ఏమీ ఉండదు.
అంతేనా? ఈనో ప్యాకెట్లు తాగాలేమో. హ్మ్.
ఎందుకంటే ప్రాంతీయ పార్టీ, ఇక్కడ జాతీయ పార్టీల్లోనే ఈ సీన్ ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ వచ్చినప్పుడు ఏడ్చినటువంటి వాళ్ళు ఏ యశ్వంత్ సిన్హానో జస్వంత్ సింగ్ ఇట్లాంటి వాళ్ళు, ఎందుకు వాళ్ళకి పదవులు రాలేదు కాబట్టి.
అవును. హ్మ్.
బట్ ఎన్ని రోజులు నడిచింది? సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాడు అప్పుడప్పుడు అరుస్తూ ఉంటాడు, ఏమన్నా అవుతుందా?
హ్మ్. అదే కదా!
ఏం కాదు అక్కడ.
హ్మ్.
ఇక ప్రాంతీయ పార్టీలో అయితే ఇది కుక్కిన పేర్లో పడి ఉండటమే.
హ్మ్.
నువ్వు వీళ్ళ ఇష్ట ప్రకారం ఏం అక్కడ డెసిషన్ ఉండదు.
హ్మ్.
ఎన్టీ రామారావుని మార్చిన రోజునే ఏమి లేదు కదా, ఏముంది, కాసేపు హడావిడి నడిచింది.
అవును. హ్మ్.
అంతకుమించి సంస్థాగత పట్టు ఎవరికి ఉంటే వాడిదే రాజ్యం.
హ్మ్.
ఇక్కడ ఈ విషయంలో నాడు ఎన్టీఆర్ నుంచి పార్టీ తీసుకున్న చంద్రబాబు సక్సెస్ అయ్యారు.
హ్మ్.
అందుకనినే తన కుమారుడిని తెలివిగా చేసిన పని సంస్థాగత నిర్మాణం అంతా లోకేష్ చేతిలో పెట్టడం.
అవును. హ్మ్.
బూత్ కమిటీ నుంచి పై స్థాయి కమిటీ దాకా, పాలిట్ బ్యూరో దాకా ప్రతి ఒక్కళ్ళు లోకేష్కి తెలుసు. లోకేష్ నాయకత్వాన్ని అప్పుడే అంగీకరించారు.
హ్మ్.
మీకు తెలుసో తెలియదో, ఇరవై ఏళ్ల తర్వాతన, పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ల తర్వాతన దేవాంశ్ నాయకత్వాన్ని కూడా వాళ్ళు ఇప్పుడే అంగీకరించేశారు ఆల్రెడీ.
అబ్బో! అబ్బా! హ్మ్.
కాబట్టి నెక్స్ట్ వారసుడు కూడా రెడీ అయిపోయాడు. ఇంకా.
హుహు.